అంటే వాళ్ళ అమ్మని కూడా అంతకుముందు ఎవరన్నా రేప్ చేశారేమో, 10 మందో 50 మందో.
Sorry, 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 objectable. I don't encourage. పాపం పాపం వాడిని కన్న పాపానికి మన తల్లిని ఎందుకు మనం దూషించాలి?
దేవతలకి గురువైన బృహస్పతి గర్భంతో ఉన్న వదిన్ని బలిమంతంగా రేప్ చేశాడు. ఈ విషయాన్ని గ్రంథాల ఆధారంగా చెప్పే ముందు ఈ లలిత్ గారు చెప్పినటువంటి అబద్ధాలు ఏంటంటే, ఈ అన్వేష్ అన్నవాడు 14 సంవత్సరాల అమ్మాయిని రేప్ చేశాడంట. ఈ లలిత్ గారు చెప్పింది నిజమైతే ఈ పాటికి అన్వేషిని ఆ కంట్రీ వాళ్ళే ఉరేసి చంపేదురు, లేదా జైల్లో అన్నా ఉందుడు. ఇంకా అలాంటివి జరగలేదు అని అంటే ఈ లలిత్ గారు చెప్పింది పచ్చి అబద్ధం. ఇది మొదటి విషయం. రెండు, కొడుకు తప్పు చేస్తే ఏ తప్పు చేయనటువంటి తల్లిని ఈ లలిత్ గారి లాగింత నీచంగా బూతులు తిట్టొచ్చా? ఇదే సనాతన ధర్మమా? సనాతన ధర్మం ప్రకారంగా నీ తల్లిని దేవుడి కంటే గొప్పగా చూడు, పక్కోడు తల్లిని అమ్మనా బూతులు తిట్టమని సనాతన ధర్మం చెప్పిందా? మూడు, ఈ బూతు లలిత్ గడికి ఆ యాంకర్ కొన్నటువంటి బుద్ధి జ్ఞానం కూడా లేదా, తల్లిని బూతులు తిట్టకూడదు అని? వీడికి నిజంగా బుద్ధి జ్ఞానం ఉంటే ఇలా గ్రంథాల్లో దేవుళ్ళు, మహర్షులు స్త్రీల పట్ల ఎంతో నీచంగా ప్రవర్తించడమే కాకుండా స్త్రీల్ని అతి క్రూరంగా భయంకరంగా రేపులు మానభంగాలు చేశారు. అలా రేపులు చేసిన వాళ్ళు ఒక రేపిస్తే దేవతలకు గురువైనటువంటి బృహస్పతి గర్భంతో ఉన్నటువంటి సొంత వదిన్ని బలిమంతంగా రేప్ చేసి ఆమె యోన్లో బృహస్పతి వీర్యాన్ని వదులుతాడు. అప్పటికే ఆమె గర్భంలో ఉన్నటువంటి శిశువు ఈ బృహస్పతి వీర్యాన్ని లోపలికి వెళ్లకుండా బయటికి తన్నేశాడని, ఆ లోపల ఉన్నటువంటి బిడ్డని గుడ్డోడు వైపో అని చెప్పిస్తాడు. ఆ బిడ్డ గుడ్డోడైపోడంట. గర్భంతో ఉన్నటువంటి వదున్ను కూడా రేప్ చేస్తున్నటువంటి ఈ సనాతన గురువుల్ని, దేవుల్ని, మహర్షుల్ని ఏ చెప్పుతో కొట్టాలి? అరే లలిత్కే, ఈ దేవుళ్ళు, గురువులు, మహర్షులు చేసినటువంటి రేపుల గురించి నువ్వు ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు? కాబట్టి ప్రశ్నేతులేరా, ప్రతి ఒక్కరూ కూడా గ్రంథాల ఆధారంగా ప్రశ్నించండి. అలాగే నేను చెప్పిన ప్రతి మాట ఎక్కడెక్కడ రాసిందో స్క్రీన్ మీద పెడుతున్నాను, కామెంట్ బాక్స్ లో పెడతాను, చదివి సత్యాన్ని తెలుసుకోండి. ఇలాంటి నీచమైన వాళ్ళు దేవుళ్ళు అని చెప్పడానికి ఎలాంటి అర్హత లేని వాళ్ళు అని.